హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ముగ్గురు విలుకాళ్ళు. ఇది బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చాలా ప్రతిభ గలవాడివి, కాని ఎంత గొప్పవాణ్ణి కూడా మించిన వాళ్ళుంటారన్నది గుర్తుంచుకో. అందుకు నిదర్శనంగా నీకు సవ్యసాచి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక ఊళ్ళో రెండు చేతులా బాణాలు వేయగల విలుకాడు ఉండేవాడు. అతను విలువిద్యలో ఎంత లాఘవం గలవాడంటే ఎగిరే పక్షుల్ని కూడా రెండు చేతులా కొట్టేవాడు. ఆ కారణంగా అతనికి సవ్యసాచి అనే బిరుదు వచ్చింది. అందరూ తన విలువిద్యను పొగుడుతూ ఉండడం చూసి తనకన్నా గొప్ప విలుకాళ్ళు ఉన్నారో లేదో తెలుసుకుందామనుకుని సవ్యసాచి బయలుదేరాడు. అతను చాలా దూరం ప్రయాణం చేసి ఒక గ్రామం చేరాడు. అక్కడ జనం గుంపులు గుంపులుగా ఉన్నారు. విశేషమేమిటని అడిగితే అక్కడ దసరా ఉత్సవాలు జరుగుతున్నాయని, గొప్ప విలుకాళ్ళు తమ శక్తిని ప్రదర్శిస్తున్నారని తెలిసింది. తాను కూడా తన శక్తి ప్రదర్శించుదామని సవ్యసాచి ఉత్సవాలు జరిగే చోటుకి వెళ్ళాడు. జనం మధ్య ఖాళీలో ఒకచోట గంట కట్టారు. అక్కడికి ఒక గుడ్డివాణ్ణి తెచ్చారు. అతని చేతిలో విల్లు బాణము ఉన్నాయి. గంట మోగించారు. వెంటనే గుడ్డివాడు బాణం ఎక్కుపెట్టి ధ్వని వచ్చిన చోటికి బాణాన్ని గురిచేసి వదిలి సూటిగా గంటను కొట్టాడు. ప్రేక్షకులు హర్షధ్వానాలు చేశారు. సవ్యసాచి తర్వాత గుడ్డివాణ్ణి కలుసుకొని, అన్నా, నేను రెండు చేతులా బాణాలు వేయగలను, ఎగిరే పిట్టల్ని కొట్టగలను. కానీ నాకన్నా నువ్వు చాలా గొప్ప విలుకాడివి. నేను నీలాగా ధ్వనిని బట్టి బాణంతో గురి కొట్టలేను అన్నాడు. దానికి గుడ్డివాడు, అవును, అందుకే నన్ను శబ్దవేది అంటారు. ఈ విద్యను కళ్ళున్న వాళ్ళు కళ్లకు గంతలు కట్టుకొని ప్రదర్శిస్తారు. కానీ నాలాగా పుట్టు గుడ్డిగా ఉండి శబ్దవేది అయినవాడు ప్రపంచంలో ఎక్కడా లేడు. నేను ఎన్నడూ గురి తప్పను అన్నాడు. నీ వంటి గొప్ప విలుకాళ్లను వెతుకుతూ నేను దేశాలు తిరుగుతున్నాను. విలువిద్యలో ఎన్ని రకాల శక్తులైనా ఉండవచ్చు గదా అన్నాడు సవ్యసాచి. పద, నేను కూడా నీ వెంట వస్తాను అన్నాడు శబ్దవేది. ఇద్దరూ బయలుదేరారు. వాళ్ళు ధర్మపురికి చేరువలో ఉండే అడవి మార్గాన పోతూ ఉండగా వాళ్లకొక వింత దృశ్యం కనపడింది. వెదురు పొదల నీడలో చేతులు లేనివాడొకడు కూర్చొని ఉన్నాడు. వాడు ఎడమకాలితో విల్లు పట్టుకుని నోటితో బాణం పట్టి లాగి వదిలాడు. చూస్తుండగానే ఆ బాణము రివ్వున వెళ్ళి ఒక చెట్టు మీద ఉన్న గువ్వల జంటను కొట్టింది. రెండు గువ్వలు నేల మీద పడిపోయాయి. ఈ అద్భుతం చూసిన సవ్యసాచి తాను చూసినది గుడ్డివాడికి చెప్పాడు.
గుడ్డివాడు అద్భుతం చెంది, వీడు మనకన్నా గొప్పవాడు సుమా అన్నాడు. ఇద్దరూ మొండివాణ్ణి సమీపించి వాడి విలువిద్యను మెచ్చుకొని, చేతులు లేనివాడు బాణాలు వేయటం మేమెక్కడా చూడలేదు, అంతేగాక నీ గురి అమోఘము అన్నారు. వాళ్ళు మొండివాడికి తమను తాము పరిచయం చేసుకుని తమకు గల శక్తులు తెలిపారు. నాలాగా కాళ్లతో బాణాలు వేసేవాడు ఎక్కడా లేడు, అందుకే మీరు అలాంటి విలుకాడిని చూడలేదు. నేను ఎన్నడూ గురి తప్పను. మీలాగా నాకు చేతులే ఉంటే నేను రెండు కాళ్లతోనూ రెండు చేతులతోనూ బాణాలు వేసి ఉందును అన్నాడు మొండివాడు. సవ్యసాచి మిగిలిన ఇద్దరితో, మనం ముగ్గురుము విలువిద్యలో ప్రజ్ఞావంతులమే, కానీ మన ప్రజ్ఞలు లోకానికి తెలియకపోతే ఏం లాభం? అందుచేత మనం ధర్మపురి మహారాజు వద్దకు వెళ్ళి మన విలువిద్యను ప్రదర్శించుదాము. దానితో మనకు కీర్తి బహుమానము కూడా వస్తుంది అన్నాడు. నిజమే, కానీ రాజుగారిచ్చే బహుమానాన్ని మనం ఎలా పంచుకుంటాము అని మొండివాడు అడిగాడు. ముగ్గురుము కలిసి ఉండి సమంగా అనుభవించుదాం, ఇందులో పేచీలు దేనికి అన్నాడు సవ్యసాచి. అందుకు మొండివాడు ఒప్పుకోలేదు. ఎవరికి వచ్చే బహుమానం వాళ్ళు విడివిడిగా పుచ్చుకుంటే రాజుగారు తప్పకుండా నాకే పెద్ద బహుమానం ఇస్తారు. మీరిద్దరూ చేతులున్న విలుకాళ్ళు, నేను చేతులే లేని విలుకాణ్ణి అన్నాడు మొండివాడు. అదేం మాట, రాజుగారు నాకే హెచ్చు బహుమానం ఇవ్వవచ్చు, మీరిద్దరూ కళ్ళున్న విలుకాళ్ళు, నేను పుట్టుగుడ్డిని అన్నాడు శబ్దవేది. సవ్యసాచికి ఈ కీచులాట చూసి చిరాకు పుట్టింది. ఎవరి విద్య ఎంతదో రాజుగారే నిర్ణయిస్తారు, పదండి అన్నాడు. అంత దూరాన నిలబడి ఒక కోయపడుచు ఈ సంభాషణ అంతా వింటున్నది. ఆమె ఇప్పుడు విలుకాళ్లను సమీపించి, ధర్మపురి రాజుగారు మీ విలువిద్యలకు వేరే వేరే బహుమానాలివ్వరు, దాన్ని ఎలా పంచుకోవాలో ముందే మీరు నిర్ణయించుకోండి అని సలహా ఇచ్చింది. సవ్యసాచి ఈ మాట విని కోపంతో, నువ్వు మాలో మాకు భేదాలు పెట్టడానికి చూస్తున్నావా? మీ రాజుగారు అప్పుడే బహుమానం ఇచ్చినట్లు దాన్ని పంచుకోవటంలో మేము కీచులాడుకున్నట్లు చెప్పేశావు, పద పద అన్నాడు. కోయపడుచు కిలకిలా నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అని శబ్దవేది ఆమెనడిగాడు. ఎందుకా, నువ్వు గుడ్డివాడివి, ఈ అయ్యకు చేతుల్లేవు, కాళ్ళు చేతులు ఉన్నాయినా మిమ్మల్నిద్దరినీ తన్ని బహుమానం మొత్తంగా తానే కాజేయాలని చూస్తున్నాడు. అందుకే ముందుగా మీ హెచ్చు తగ్గులు మీరు నిర్ణయించుకోవడానికి ఒప్పుకోవటం లేదు అన్నది కోయపడుచు. దీనికి మొండివాడు, సరిగ్గా చెప్పావు, మా హెచ్చు తగ్గులు మేము నిర్ణయించుకోవటము సాధ్యంగా కనబడటం లేదు. నువ్వు తెలివైన దానిలాగా ఉన్నావు, మాలో ఎవరు గొప్పవాడో నువ్వే నిర్ణయించు అన్నాడు.
అయితే మీ ముగ్గురు విద్యలు నాకు చూపండి అన్నది కోయపడుచు. అందుకు ముగ్గురు అంగీకరించారు. మొండివాడు కాలితో విల్లు పట్టుకొని నోటితో బాణం వదిలి అప్పుడే చెట్టు మీద వాలిన ఒక పిట్టను కొట్టాడు. గుడ్డివాడు ఇంకో చెట్టు మీద కూస్తున్న మరొక పిట్టను కొట్టాడు. సవ్యసాచి రెండు చేతుల రెండు బాణాలు వదిలి ఎగిరే పిట్టల్ని రెండింటిని కొట్టాడు. ఇదంతా చూసిన కోయపడుచు సవ్యసాచిని అందరికన్నా గొప్ప విలుకాడని, శబ్దవేది రెండవ వాడని చెప్పి అక్కడి నుంచి కదిలింది. మొండివాడు కోపంతో ఆగు అని అరిచి, నీకు ఏం తెలుసునని ఇలా నిర్ణయించావు? అడవిలో బతికేదానివి, నీకసలు విలువిద్య అంటే ఏంటో తెలుసునా? నీ నిర్ణయాన్ని మేము అంగీకరించము అన్నాడు. నా నిర్ణయాన్ని అంగీకరించకపోతే మానేయండి. తీర్పు చెప్పమని మీరే నన్ను అడిగారు. ఇక విలువిద్యను గురించి నాకేం తెలుసునో చూస్తావా? నీ విల్లు బాణము ఇలా ఇవ్వు అని కోయపడుచు మొండివాడి విల్లు బాణము తీసుకున్నది. ఆమె చెట్టు మీద ఉన్న గువ్వల జంటను చూసి, వాటి మధ్య ఎంత ఎడమున్నది చూడు అంటూ బాణం ఎక్కుపెట్టి గువ్వల కేసు గురిచేసింది. ఆ ప్రేమ పక్షులను చంపుతావా ఏంటి అన్నాడు మొండివాడు వేళాకోళంగా. చూస్తూ ఉండు అంటూ ఆమె బాణాన్ని వదిలింది. అది గువ్వల జంట మధ్యగా దూసుకుపోయింది. గువ్వలు కదలనైనా లేదు. ఇది చూసి మొండివాడు సవ్యసాచి నిర్ఘాంతపోయారు. కోయపడుచు విల్లుని మొండివాడికిచ్చేసి తన దాన్ని తాను వెళ్ళిపోయింది. జరిగిందంతా శబ్దవేది కూడా విన్నాక ముగ్గురు విలుకాళ్ళు రాజదర్శనం మాట కట్టిపెట్టి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, కోయ యువతి తన విలువిద్యా ప్రావీణ్యము రుజువు చేసుకున్నది కదా. ఆమె విలుకాళ్ల హెచ్చుతగ్గులని అలా ఎందుకు అంచనా వేసింది? వాళ్ళు రాజుగారికి తన విలువిద్యలు చూపకుండా ఎందుకు వెళ్ళిపోయారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కోయపడుచు చేసిన తీర్పులో పొరపాటు ఏమీ లేదు. సవ్యసాచి మిగిలిన ఇద్దరికన్నా నిజంగానే గొప్పవాడు. ఎందుచేతనంటే కావాలంటే అతను మిగిలిన ఇద్దరి విద్యలు సాధించగలడు. వాళ్ళు అతనిలాగా సవ్యసాచి కాలేరు. గుడ్డివాడు ధ్వని చెయ్యని గురిని కొట్టలేడు. మొండివాడు తప్పనిసరి అయి కాలితోనో నోటితోనో బాణాలు వేయటం నేర్చుకున్నవాడు. సవ్యసాచి తప్ప మిగిలిన ఇద్దరు గురికాళ్లే గాని గొప్ప విలుకాళ్ళు కారు. ఇక వాళ్ళు రాజును చూడకుండా తిరిగి వెళ్ళిపోయినదెందుకంటే బాణాలు పట్టుకొని తిరగని కోయపడుచుకే అంత లాఘవం ఉంటే ఆ అరణ్యంలో విలుకాళ్లుగా తిరిగే ఇతర కోయలకెంత సామర్థ్యం ఉంటుందో ఊహించవచ్చు. తన నగరం చెంత ఉండే అరణ్యంలో అలాంటి విలుకాళ్లు ఉండగా తాము రాజును మెప్పించగలమని సవ్యసాచి అతని మిత్రులు అనుకొని ఉండరు. అందుకే వాళ్ళు ఆ ప్రయత్నం మానుకున్నారు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మరొక కథ. కథ పేరు జీవనోపాధి. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. ఒకనాటి అర్ధరాత్రి వేళ వినయుడు అనేవాడు ఒంటరిగా పొలాల గట్ల వెంబడి నడుస్తూ నగరం కేసి వస్తూ ఉండగా అతనికి ఒక దృశ్యం కనిపించింది. ఒక చెట్టు క్రింద దొంగ ఒకడు ఆ రాత్రి తాను దొంగిలించిన డబ్బు లెక్క పెట్టుకుంటున్నాడు. డబ్బు చూడగానే వినయుడు కళ్ళు మెరిశాయి. వాడు చప్పుడు చేయకుండా అడుగులో అడుగు వేసుకుంటూ దొంగ కూర్చొని ఉన్న చెట్టు చాటుకు చేరుకున్నాడు. దొంగ డబ్బు లెక్కించడం పూర్తి చేసి దాన్ని ఒక సంచిలో పోసి చెట్టుకు చేరగిలపడి త్వరలోనే గురక పెట్టసాగాడు. దొంగ గాఢ నిద్రలో ఉన్నాడని రూఢి చేసుకుని వినయుడు తన చెయ్యి చాచి డబ్బు మూట అందుకున్నాడు. వాడి చేతి మీద చెళ్ళుమని దెబ్బ పడింది. ఆ దెబ్బకు వినయుడు డబ్బు మూట వదిలేసి ముందుకు తూలిపడ్డాడు. దొంగవాడి పీక పట్టుకుని, దొంగతనం చేయటం చేతకాదట్రా చవట వెదవా అన్నాడు కోపంగా. చేతనవునండి అన్నాడు వినయుడు ఏడుపు గొంతుతో. నీ మొహం, దొంగ అయినవాడు దొంగ సొమ్ము బయట ఉంచుకొని నిద్రపోతాడా? నువ్వు నిజంగా దొంగవై ఉంటే నాకు చిక్కేవాడివే కావు. నీవు నక్కి నక్కి రావటం చూసి నువ్వు కూడా దొంగవేమోనని ఆశపడ్డాను అన్నాడు దొంగ. నీకు మరొక దొంగవాడు దేనికి అని వినయుడు అడిగాడు. ఒంటరిగా అన్ని పనులు చేసుకోవటం కష్టంగా ఉంది, జతగాడి కోసం చూస్తున్నాను అన్నాడు దొంగ. ఇంకేం, నేను కూడా బతుకు తెరువు కోసమే చూస్తున్నాను, నన్ను నీ జతగాడిగా పెట్టుకో అన్నాడు వినయుడు. నిన్న నువ్వు ఈ వృత్తికి ఎంతమాత్రమూ పనికిరావు అన్నాడు దొంగ. అలా అనవద్దు, నేను ఎంతమందిని మోసం చేసి మా ఊరి నుంచి వచ్చానో తెలుసా? అప్పులు చేసి ఒక్క అప్పు తీర్చకుండా బయటపడ్డాను అన్నాడు వినయుడు. దొంగ విరగబడి నవ్వి, ఏడిచినట్లుంది, రేపు వాళ్ళంతా నిన్ను వెతుక్కుంటూ రారు అని అడిగాడు. రారు, మోసం చేశానంటే పారిపోయి వచ్చాననుకుంటున్నావా? కాదు, నిన్న నేను అప్పులు తీర్చవలసిన రోజు. అందరికీ ఎగనామం పెట్టాను. ముఖ్యంగా మూడు మోసాలు చెబుతాను, వింటే నువ్వు మూర్ఛపోతావు అని వినయుడు ఇలా చెప్పాడు. నిన్న ఉదయము వినయుడు వీధిన నడుస్తూ సందు తిరగగానే సుబ్బుశాస్త్రి కనిపించాడు. సుబ్బుశాస్త్రిని చూడగానే వినయుడు పక్క ఇంటికేసి మొహం తిప్పేసుకున్నాడు. శాస్త్రి వినయుణ్ణి చూసి అతని జబ్బ ఒడిసి పట్టుకుని, ఏటో చూస్తావేంటి, నా కళ్ళల్లోనే దుమ్ము కొట్టాలనుకుంటున్నావా అని గర్జించాడు. వినయుడు అప్పుడే శాస్త్రిని చూసినట్లు నటిస్తూ, మీరా శాస్త్రిగారు, నేను కూడా ఇలాంటి ఇల్లే కట్టించుకుందామనుకుంటున్నాను. అయితే ఇల్లు ఎత్తు మరీ తక్కువ, ఏ దొంగవాడైనా ఇక్కడి నుంచి మిద్దె పైకి ఎగిరి దూకగలడు అన్నాడు. నీ మొహానికి ఇల్లు కూడానా? ముందు నా యాభై రూపాయలు నాకు ముట్టజెప్పు అన్నాడు సుబ్బుశాస్త్రి. ఇస్తాన్లే, మా దూరపు బంధువు ముసలిదొకతి చస్తూ ఆస్తి అంతా నాకు ఇచ్చిపోయింది. వెంటనే ఇల్లు కట్టాలి. ఈ ఎత్తు ఇంటి మీదకి ఎవడైనా అమాంతం ఎగరలేడు అన్నాడు వినయుడు.
అసంభవం, మానవ మాతృడెవరూ అంత ఎత్తు ఎగరలేడు అన్నాడు సుబ్బుశాస్త్రి. మీకేమన్నా మతిపోయిందా? నేనే ఆ ఇంటి మీదకి ఎగిరి దూకగలను. కావలిస్తే ఆ యాభై రూపాయలు పందెం వేయండి అన్నాడు వినయుడు. మొత్తం వంద వసూలు చేసుకోవచ్చుననుకుని సుబ్బుశాస్త్రి సరేనన్నాడు. వినయుడు ఎగరబోయి క్రిందపడి, పందెంలో ఓడాను, నేను మీకు యాభై రూపాయలు బాకీ ఉన్నాను, మీరు నా యాభై గెలుచుకున్నారు, ఆ యాభైకి ఈ యాభై చెల్లు అన్నాడు. శాస్త్రి వినయుడు చేయి పట్టుకుని, ఏమిటి నువ్వంటున్నది? యాభైకి యాభై చెల్లు అంటావేంటి అన్నాడు. అంతే, యాభైకి యాభై చెల్లు అన్నాడు వినయుడు. సుబ్బుశాస్త్రి వినయుణ్ణి గ్రామాధికారి దగ్గరికి లాక్కుపోయాడు. గ్రామాధికారి ముక్కోపి. వినయుడు ఆయన్ని చూస్తూనే, యాభైకి యాభై చెల్లు కాదా చెప్పండి అన్నాడు. గ్రామాధికారి చిరాకుతో, చెల్లే వెళ్ళండి అన్నాడు. అలా ఎలా అవుతుందండి అంటూ శాస్త్రి ఏదో చెప్పబోయాడు. గ్రామాధికారి కోపంగా, నీకు మతిపోయిందా ఏం? నేను చెబుతున్నాను, యాభైకి యాభై చెల్లే, మళ్ళీ ఈ ఛాయలకి రాకు అన్నాడు. వినయుడు సుబ్బుశాస్త్రిని బలవంతాన అక్కడి నుంచి అవతలకు తీసుకుని పోయి, ఆయన కూడా చెప్పాడు కదా, ఆయనకి ఇంకా కోపం తెప్పిస్తే కొరడా దెబ్బలు తప్పవు అన్నాడు. కొరడా దెబ్బలన్న మాట వింటూనే సుబ్బుశాస్త్రి కెవ్వు నరిచాడు. వినయుడు ఆయనను ఇంటిదాకా తీసుకుని పోయి దిగబెట్టాడు. ఆ బాకీ అలా చెల్లిపోయింది. వినయుడు చేసిన రెండో ఘనకార్యం ఏమిటంటే, ఆ రోజు మధ్యాహ్నం వేళ అతను శెట్టికి దొరికాడు. శెట్టి అతని చేయి పట్టుకుని, నీకోసం కాళ్ళు అరిగేటట్లు తిరుగుతున్నాను, నా బాకీ డెబ్బై కక్కు అన్నాడు. నేను ఆ డెబ్బై కోసమే బయలుదేరాను. నీ ముష్టి డబ్బు నేను వాడుకున్నాననుకుంటున్నావా ఏంటి? ఇదిగో ఆ ఇంటి అరుగు మీద ఉన్న ముసలాయనకి ఇచ్చాను. ఆయనకి డెబ్బై ఎక్కడి నుంచో రావాలిట, వచ్చాయేమో కనుక్కుందాం పదా అన్నాడు వినయుడు. అరుగు మీద ముసలాయన మంచం మీద మంచి నిద్రలో ఉన్నాడు. తలుపు తడితే ఒక అమ్మాయి వచ్చి తలుపు తీసింది. వినయుడు ఆ అమ్మాయికి ముసలాయన్ని చూపించి, ఎప్పుడు అడిగినా ఆయన డెబ్బై ఇంకా రాలేదంటాడు, మనవరాలివి నీకేమన్నా తెలుసునా అన్నాడు. డెబ్బై ఏం కర్మ, ఎనభై వచ్చాయి. పిసినారివాడు ఎవరికీ కాని ఇవ్వకపోగా అందర్నీ కాల్చుకు తింటున్నాడు అన్నది ఆ అమ్మాయి తలుపు మూసుకుంటూ. ఆ పిల్ల ముసలాయన వయసును గురించి మాట్లాడినా డబ్బు గురించే మాట్లాడిందని శెట్టి అనుకున్నాడు. ఇంకేం, వచ్చిన డబ్బంతా దాచాడన్నమాట. ఎనభై అంటే నీకు వడ్డీ కూడా గిట్టుబాటైతుంది, మరింక నేను వెళతాను అంటూ వినయుడు వెళ్ళిపోయినట్టే వెళ్ళి పూల పొదల మాటున దాక్కుని ఏం జరిగేది చూడసాగాడు.
ముసలాయన లేస్తాడని చాలాసేపు చూసి చూసి విసిగిపోయి శెట్టి ఆయనను లేపటానికి తట్టాడు. ముసలాయన ఏ పిల్లో కుక్కో అనుకుని శెట్టిని గాలితో గట్టిగా ఒక తన్ను తన్నాడు. కానీ ఆయన నిద్ర లేవలేదు. ఆ తన్నుకు శెట్టి మాత్రము అరుగు మీద నుంచి క్రింద పడ్డాడు. శెట్టికి చాలా కోపం వచ్చింది. అతను లేచి అరుగు మీద ఆనించి ఉన్న కర్రతో ముసలాయన డొక్కల్లో గట్టిగా పొడిచి, నా డబ్బు నాకు పారేసి మరీ నిద్రపో అన్నాడు. శెట్టి పొడిచిన పోట్లు ముసలాయనకి ఎక్కడ తగిలాయో కాని ఆయన భయంకరంగా మూలిగి ప్రాణాలు వదిలాడు. శెట్టి తన దగ్గర ఉన్న మూడు వందలు ఉత్తర క్రియలకు గాను ముసలాయన కొడుకు చేతిలో పెట్టి ఉరిశిక్ష పడకుండా విచారణ జరగకుండానూ తప్పించుకున్నాడు. ఆ సాయంత్రము వినయుడు సూరవర్మకు చిక్కాడు. సూరవర్మ క్షత్రియుడు, బక్కగా ఎముకల పోగులా ఉంటాడు. దానికి తోడు పెద్ద గూని. అతనికి పెళ్లి కాలేదు, వడ్డీ వ్యాపారం చేసి బ్రతుకుతున్నాడు. వినయుడు అతనికి నూట యాభై బాకీ ఉన్నాడు. సూరవర్మగారు అందరి బాకీలు తీర్చేసి చేతులు ఖాళీ చేసుకున్నాక కనిపించారేంటండి అన్నాడు వినయుడు. నన్నేం చేయమంటావు? ఇంటి పని అంతా నేనే చేసుకోవాలాయే. నీకోసం బయలుదేరటానికి ఇప్పటిదాకా తీరలేదు అన్నాడు సూరవర్మ. తెలియక అడుగుతాను, మీరు ఇంతదాకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని వినయుడు అడిగాడు. పిల్లనెవరిస్తారు అన్నాడు సూరవర్మ నీరసంగా. మీకు పిల్లనివ్వటానికేమండి, ఆ ఇంట్లో పార్వతమ్మ అనే ధనవంతురాలున్నది. ఆమెకి చుక్క అనే కూతురున్నది, చక్కని చుక్క. ఆ పిల్లని మీలాంటి వాడికే ఇచ్చి చేయాలని చూస్తున్నది పార్వతమ్మ. వెళ్ళడగండి. పార్వతమ్మకి కోతులంటే ముద్దు, కుక్కలంటే ప్రాణం. ఎవరినన్నా కోతిలాగా ఉన్నదంటే ఆవిడకి అమిత ఆనందం. కుక్కను చూసినట్లు చూస్తానంటే పరమ సంతోషం. అది మర్చిపోకండి అన్నాడు వినయుడు. సూరవర్మ ఈ విషయాలు తెలుసుకుని ఉబ్బి తబ్బైపోయి పార్వతమ్మ ఇంటికి వెళ్ళాడు. ఆమె ఏం కావాలి, ఎవరి కోసము అని అడిగింది. మీ చుక్కని పెళ్లాడగోరి వచ్చాను, మీ అల్లుణ్ణి కావాలని ఉన్నది అన్నాడు సూరవర్మ. పార్వతమ్మ లోపలికి వెళ్ళి వాంతి చేసుకుని అట్లకాడ కాల్చేసి మళ్ళీ వచ్చి సూరవర్మని మర్యాద చేసి కూర్చోబెట్టి, మా చుక్క అదృష్టవంతురాలు, దాన్ని గురించి మీ అభిప్రాయం ఏమిటి అన్నది. సూరవర్మ ఇకిలించి, కోతిలా ఉంటుంది, చుక్కకేం అన్నాడు. సరే అల్లుడు, పెళ్ళయ్యాక నేను మీ ఇంటికొస్తే నాకు ఎలాంటి మర్యాద చేస్తావు అని అడిగింది పార్వతమ్మ. కుక్కను చూసినట్లు చూస్తాను, తక్కువ చేస్తానా అన్నాడు సూరవర్మ. పార్వతమ్మ లోపలికి వెళ్ళి ఎర్రగా కాలిన అట్లకాడని తెచ్చి సూరవర్మ వీపు మీద మూడు వాతలు వేసి, పోరా వెధవ, నీ మొహానికి పెళ్ళి ఒకటి తక్కువైందా అని అతన్ని బయటికి నెట్టి తలుపు వేసుకుంది.
సూరవర్మ చీకటి మాటున ఇల్లు చేరుకుందామనుకుంటే వినయుడు దాపరించి, డబ్బు తీసుకోకుండా వెళ్తున్నారేంటి? ఈ వాతలేమిటి? పార్వతమ్మ పెట్టినట్లుందే అన్నాడు. ఊరుకోరా బాబు, ఇదంతా నీ మూలానే జరిగింది. నువ్వు డబ్బు ఇవ్వనక్కర్లేదు గాని ఈ సంగతి మాత్రం ఎక్కడా అనకు, పరువు పోతుంది అని సూరవర్మ వినయుడి చేతిలో పాతిక రూపాయలు పెట్టి తల వేలాడేసుకుని వెళ్ళిపోయాడు. వినయుడు కూడా ఒకప్పుడు పార్వతమ్మ చేత వాతలు వేయించుకున్నవాడే. అతను మానిపోయిన ఆ వాతల్ని తడుముకుని ఆ చీకట్లోనే ఊరు విడిచి ఇలా వచ్చాడు. వినయుడు చేసిన ఘనకార్యాల్ని విని దొంగ నవ్వి, నీ అంత చవట మరొకడు ఉండడు. పరిస్థితులు నీకు అనుకూలించాయే గాని నీ తెలివితేటలు ఏమీ లేదు. సుబ్బుశాస్త్రి వెర్రి వెధవ. నేనే అయితే నిన్ను ఎడమ చేత్తో ఎత్తి ఇంటి మీదకి విసిరేసేవాణ్ణి. శెట్టి విషయంలో ముసలాయన అనుకోకుండా చచ్చాడు కనుక నీకు అనుకూలించింది. సూరవర్మ పార్వతమ్మ దగ్గర వ్యవహారం బెడిసి కొట్టకపోతే నీ డబ్బు ముక్కుపిండి వసూలు చేసేవాడు. నా జతగాడిగా ఉండటానికి నువ్వు ఎంతమాత్రమూ పనికిరావు అన్నాడు. దొంగ వెళ్ళిపోయాక వినయుడు చెట్టు క్రిందనే కూర్చొని ఆలోచించాడు. అతనికి అప్పులు చేయటమంటే భయం పట్టుకున్నది. అదీగాక తనకు నగరంలో అప్పిచ్చేవాడెవడు? దొంగతనం చేయటానికి కూడా తాను పనికిరాడు. చదువు లేదు, ఆస్తి లేదు, తనకు జీవనోపాధి ఏమిటి? తెల్లవార వస్తున్నది. జనము గుంపులు గుంపులుగా పొలం పనులకు పోతున్నారు. వినయుడు చప్పున లేచి, నేను పనిచేస్తాను, మీతో పాటు రాణిస్తారా అని వాళ్ళని అడిగాడు. అలాగే రా, దానికేం భాగ్యం, అయితే కష్టం చెయ్యాలి అన్నారు వాళ్ళు. వినయుడికి జీవనోపాధి దొరికింది. అతను వాళ్లతో కలిసి ఉదయిస్తున్న సూర్యుడి దిక్కుగా పొలాలకు సాగిపోయాడు. మరొక కథ. కథ పేరు ప్రయోజకుడు. ఈ కథను రచించిన వారు గంగిశెట్టి శివకుమార్ గారు. ఒక గ్రామంలో ఒక విధవరాలు ఉండేది. ఆమెకు ఇద్దరు కొడుకులు ఉండేవారు. వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండగానే తల్లి మంచాన పడింది. ఆ సంగతి తెలిసి దూర గ్రామంలో ఉన్న ఆమె అన్న సోమయ్య చూడవచ్చాడు. విధవరాలు తన కొడుకులనిద్దరినీ అన్నకు అప్పగించి తాను చనిపోయింది. సోమయ్య వాళ్ళిద్దరినీ తన వెంట తీసుకుని పోయి శ్రద్ధగా పెంచి పెద్ద చేశాడు. అయితే వాళ్ళు ఎందులోనూ రాణించలేదు. వాళ్ళు ఎలా బతుకుతారో సోమయ్యకు అర్థం కాలేదు. సోమయ్యకు మీనాక్షి అనే కూతురు ఉన్నది. ఆమె చక్కని పిల్ల. ఆ పిల్లను చేసుకోవాలని అన్నదమ్ములిద్దరికీ ఉండేది. ఆ మాట వాళ్ళు సోమయ్యతో అనేశారు. సోమయ్య వాళ్లతో, మీకిద్దరికీ ఏ విధమైన సామర్థ్యమూ లేదు. మీనాక్షిని మీలో ఒకడికి ఇచ్చి చేయటం అంటే దాని గొంతు కోయటమే. అయినా దాని పెళ్లికి తొందరేమీ లేదు. మీకు నాలుగేళ్లు గడువిస్తాను. ఈ లోపల మీరు ప్రయోజకులు కండి. మీలో ఎవరు ప్రయోజకుడైతే వాడికి మీనాక్షినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు.
ఈ మాట విని అన్నదమ్ములిద్దరూ ప్రయోజకత్వం సాధించటానికి దేశాల మీద బయలుదేరారు. పెద్దవాడైన రాములు అనేక దేశాలు తిరిగి చివరకు విద్యాపురం అనే ఊరు చేరాడు. అక్కడి దేవాలయాన్ని సమీపించేసరికి అక్కడ పురాణ పఠనం జరుగుతున్నది. ఒక బ్రాహ్మణుడు ఎత్తైన వేదిక మీద కూర్చొని శ్లోకాలని చదివి చాలా చక్కగా వాటికి అర్థం చెబుతున్నాడు. ఆయన చుట్టూ జనం కూర్చొని చెవులు రిక్కించి వింటున్నారు. రాములు కూడా అందరితో పాటు చివరిదాకా పురాణం విన్నాడు. పురాణం చెప్పడం పూర్తయి ఆ బ్రాహ్మణుడు లేచి వెళ్ళిపోయేటప్పుడు రాములు ఆయన వెనకనే ఆయన ఇంటిదాకా వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని తనకు విద్య చెప్పమన్నాడు. బ్రాహ్మణుడు రాముల్ని లేవదీస్తూ, నీకు చదువుకోవాలనే ఆసక్తి ఉంటే నాకు చెప్పటానికేమీ అభ్యంతరం లేదు అన్నాడు. అప్పటి నుంచి రాములు గురు శుశ్రూష చేస్తూ ఎంతో శ్రద్ధతోనూ ఆసక్తితోనూ విద్యాభ్యాసం చేస్తూ కాలక్రమాన పండితుడయ్యాడు. ఈ లోపల చిన్నవాడైన రంగడు కూడా చాలా ఊళ్ళు తిరిగి రామాపురం చేరి ఒక సత్రం మరుగు మీద చేరాడు. ఇంతలో ఒక పెద్ద మనిషి ఆ సత్రం ముందుగా వచ్చాడు. ఆయనను చూడగానే సత్రం యజమానితో సహా అక్కడి వాళ్ళందరూ లేచి నిలబడి ఆయనకు నమస్కారాలు చేశారు. ఆ పెద్ద మనిషి చూసి చూడకుండా హుందాగా ముందుకు సాగిపోయాడు. రంగడికి ఇదేమీ బోధపడలేదు. వాడు సత్రం యజమానిని ఆ పెద్ద మనిషి ఎవరని అడిగాడు. ఆయన ఈ ఊరిలోకెల్లా గొప్ప ధనికుడు. ముప్పై తరాల దాకా కూర్చొని తిన్నా తరగనంత ధనం ఉన్నది ఆయన దగ్గర. అందుచేత ఆయనతో గ్రామంలోని వాళ్ళందరూ మంచిగా మర్యాదగా ఉంటారు అని చెప్పాడు సత్రం యజమాని. రంగడికి డబ్బు విలువ అర్థమైంది. వాడు ఆ ధనికుడి వద్ద నౌకరీకి కుదిరి జీవనోపాధి కలిగించుకోవటమే కాకుండా ధనం సంపాదించే కిటుకులు కూడా తెలుసుకోవచ్చుననుకున్నాడు. వెంటనే వాడు గబగబా ఆ ధనికుడి వెనకనే వెళ్ళి ఆయన నౌకర్లతో మంచిగా మాట్లాడి తనకు కూడా ఆయన వద్ద నౌకరీ ఇప్పించమని కోరుకున్నాడు. వాళ్ళు రంగడికి కూడా ధనికుడి వద్ద పని ఇప్పించారు. రంగడు ధనికుడి వద్ద సేవకు కుదిరి తనకు వచ్చే జీతంలో తాను చిల్లిగవ్వ కూడా వెనక వెయ్యలేనని త్వరలోనే తెలుసుకున్నాడు. ఎందుకంటే అంత ధనికుడై ఉండి కూడా ఆయన డబ్బు దగ్గర చాలా పెద్ద లోభి. అంతేగాక ఆయన డబ్బు సంపాదించడానికి చెయ్యని మోసం లేదని మిగిలిన నౌకర్లు రంగడికి చెప్పారు. సోమయ్య పెట్టిన గడువు పూర్తి కావస్తున్నది. కానీ రంగడు సాధించిందేమీ లేదు. ఒక రాత్రి ధనికుడి భవంతిలో అందరూ నిద్రపోతున్నారు. ఆ సమయంలో ఏదో చప్పుడు వినిపించి రంగడు నిద్రలేచాడు. ఎందుకైనా మంచిదని వాడు దుడ్డుకర్ర తీసుకుని నిశ్శబ్దంగా చప్పుడైన చోటికి వెళ్ళాడు.
ఇద్దరు దొంగలు కన్నం వేసి లోపలికి ప్రవేశించి చాలా సొమ్ము పోగు చేసి దానితో పారిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు రంగణ్ణి వాడి చేతిలోని దుడ్డుకర్రను చూసి భయపడ్డారు. వాడు వాళ్ళని కొట్టడానికి కర్రెత్తేసరికి, మమ్మల్ని కొట్టకు, దొంగిలించిన దానిలో సగం ఇస్తాం, మమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టు అన్నాడు ఒక దొంగ వణుకుతూ. రంగడు మెత్తబడి క్షణం ఆలోచించాడు. దొంగ సొమ్ములో వాటా తీసుకోవటం తప్పేనేమో అనిపించింది. కానీ ఆ డబ్బు సంపాదించటానికే తన యజమాని ఎన్ని మోసాలు చేయలేదు. వాడు దొంగలు చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. దొంగలు వాడికి తాము దోచిన దోపిడీలో సగం ఇచ్చి వెళ్ళిపోయారు. రంగడు తన సొమ్మును భద్రంగా దాచుకున్నాడు. మర్నాడు ధనికుడు దొంగతనం తెలుసుకుని నౌకర్లందర్నీ తిట్టాడు. దొంగల కోసం వెతికారు కానీ ఫలితం లేకపోయింది. తర్వాత కొన్ని రోజులకు రంగడు పని మానుకొని తాను దాచి ఉంచిన డబ్బు తీసుకొని సొంత ఊరు చేరుకున్నాడు. అదే సమయానికి రాములు కూడా తిరిగి వచ్చాడు. ఇద్దరిలోనూ కలిగిన మార్పు చూసి సోమయ్య సంతోషించాడు. రాముడు ఒక గ్రంథం తీసి అందులో నుంచి శ్లోకాలు చదివి వాటి అర్థము, విశేషార్థము, గూఢార్థము చక్కగా చెప్పి సోమయ్యను సంతోషపెట్టాడు. రంగడు తన మూట విప్పి నాణాలు నేల మీద పోశాడు. ఆ డబ్బు చూడగానే సోమయ్యకు కళ్ళు చెదిరాయి. ఆయన పాపం అంత డబ్బు ఎన్నడూ చూసి ఉండలేదు. అందుచేత ఆనందంతో రంగణ్ణి కౌగలించుకుని తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. రాముడు తనలో తాను నవ్వుకొని తన చేతి మీదుగానే తమ్ముడు పెళ్లి జరిపించి కొన్నాళ్ళు గ్రామంలో ఉండి తర్వాత తన విద్య రాణించే చోటు వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.